సినీ రంగంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా నిలదొక్కుకోవడం సామాన్యమైన విషయం కాదు. Megastar, mass Maharaj, natural star ఇలా కొంతమంది స్వయం కృషితో ఇండస్ట్రీ తమకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి వారిలో యంగ్ స్టార్ tejasajja ఒకరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగంలో అడుగుపెట్టి ఇప్పుడు హీరోగాను దూసుకుపోతున్నారు. బాలనటుడుగా దాదాపు 50కి పైగా చిత్రాల్లో నటించి ఇప్పుడు హీరోగా అలరిస్తున్న తేజ జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. చిన్న వయసులో అవకాశం అనుకోకుండా వచ్చినా హీరోగా అవకాశాలు అంత సులువుగా రాలేదు. అయినా ఎప్పుడూ విశ్రమించలేదు, తన బాధ్యతని విస్మరించలేదు. ఇక తాజాగా 2024 సంక్రాంతికి హనుమాన్ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ కొట్టిన tejasajja జీవితానికి సంబంధించిన ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తాను ఎంచుకున్న రంగంలో ఎలాగైనా ఎదగాలనే తపనతో అవరోధాలు అధిగమించి అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఓ బేబీ అంటూ తొలిసారి యువనటుడిగా ఆడియన్స్ ను పలకరించి జాంబీ రెడ్డితో తెలుగులో మొట్టమొదటి జాంబీ కాన్సెప్ట్ ను తీసుకువచ్చి ఇస్కనే సరికొత్త ప్రేమ కథతో ఆకట్టుకుని అద్భుతంతో అద్భుతమైన టైం ట్రావెల్ విహరింప చేసి హనుమాన్తో పాన్ ఇండియా రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకున్నారు తేజ. తేజ 23 ఆగస్టు 1995న జన్మించారు. బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లో డిగ్రీ పూర్తి చేసిన తేజకి ఒక బ్రదర్ ఉన్నారు. తల్లి గృహిణి కాగా తండ్రి సాధారణ ఉద్యోగి. తేజకి ఫుడ్ అంటే పిచ్చి, అలాగే ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టం. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే బాలనటుడుగా సత్తా చాటి వెండి తెరపై హీరోగా అభిమానుల నీరాసనాల్ని అందుకుంటున్నారు. తేజకి చైల్డ్ ఆర్టిస్ట్ గా అవకాశాలు అనుకోకుండానే వచ్చాయి. మొదట ఓ సూపర్ మార్కెట్ లో తేజాని చూసి తను చూడాలని ఉంది చిత్రంలో నటించాలని తేజ పేరెంట్స్ ని కోరారు డైరెక్టర్ గుణశేఖర్. అయితే అప్పటికి వారికి ఇష్టం లేకపోవడంతో వారు అంగీకరించలేదు. కానీ డైరెక్టర్ గుణశేఖర్ తన పాత్రకి తేజానే న్యాయం చేయగలడు అని భావించి వారిని మరోమారు సంప్రదించడంతో వారు ఒప్పుకున్నారు. దీంతో చూడాలని ఉంది సినిమాలో నటించి మెప్పించారు. మొదటి సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి, ప్రకాష్ రాజ్ వంటి వారితో కలిసి చిన్నారి తేజ నటించడం విశేషమని చెప్పొచ్చు. ఆ తరువాత రాజకుమారుడు, కలిసుందాంరా లాంటి అవకాశాలు తేజకు వరించాయి. వాటిలోనూ తన నటనతో ఆకట్టుకుని వరుస అవకాశాలు అందుకున్నారు. వరుసగా హిట్ చిత్రాల్లో నటించడంతో చైల్డ్ ఆర్టిస్ట్గా తేజ ఎక్కడ వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. దాదాపు 8 ఏళ్ల పాటు వెండి తెరపై తిరుగులేని చైల్డ్ ఆర్టిస్ట్ గా ఓ వెలుగు వెలిగారు. ముఖ్యంగా ఇంద్రా సినిమాలో ఇంట్రడక్షన్ సీన్ లో నేనున్నాను నాన్నమ్మ అంటూ తొడగొట్టిన సీన్ ప్రతి ఒక్క తెలుగువాడు మర్చిపోలేడు. అయితే చైల్డ్ ఆర్టిస్టులకు ఒక సంధ్య దశ ఉంటుంది. అటు బాలనటులుగా చేయలేరు, ఇక నటులుగాను చేయలేరు. ఆ దశ తేజ కూడా అనుభవించారు. ఓ పక్క చదువు కొనసాగిస్తూనే మరో పక్క అవకాశాల కోసం ప్రయత్నించినా ఎక్కడ సరైన ఛాన్స్ దక్కలేదు. అయినా ఆత్మవిశ్వాసం కోల్పోలేదు, తన ప్రతిభపై నమ్మకం కోల్పోలేదు.
నటులన్న తర్వాత ఎత్తుపల్లాలు సహజమని భావించి పట్టు వదలక ప్రయత్నించారు. దాదాపు 4 ఏళ్ల పాటు ఎన్నో తిరస్కరణలు, అవకాశాలు వచ్చినట్లే వచ్చి చేజారిపోయేవి. అయినా వెనుతిరిగి చూడలేదు. ఒక విషయం ముందర ఇక్కట్లు, ఉదయం ముందర చీకట్లు మామూలే అనుకుని అలుపెరుగిన పోరు సలిపి చివరికి ఓబీబీ ద్వారా ఓ మంచి అవకాశాన్ని అందుకున్నారు. ఇక అవకాశం ఇస్తే తన నటనను ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. యువ నటుడిగా తొలి సినిమాలో సమంత వంటి స్టార్ సరసన నటిస్తున్నా ఏమాత్రం జంకు లేకుండా చాలా ఈజీతో నటించి ఆడియన్స్ ను కట్టిపడేశారు. ఆ తర్వాత ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన జాంబీరెడ్డి సినిమాతో లీడ్ హీరోగా మారిపోయారు. అందులో తన విలక్షణ నటనతో ఆడియన్స్ ను కొత్త లోకంలోకి తీసుకెళ్లారు. ఆపై ఇస్క్ సినిమాతో తన ప్రేమను చూపించాడు. ఆపై అద్భుతం అంటూ మెప్పించాడు. తాజాగా మరోసారి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో హనుమాన్ అనే సినిమా ద్వారా పాన్ ఇండియా లెవెల్లో భారీ ఘన విజయాన్ని అందుకున్నారు. కోర మీసంతో డిఫరెంట్ లుక్ తో తేజ సజ్జా ఇందులో విశేషంగా తన నటనతో ఆకట్టుకున్నారు. ఇక 2024 సంక్రాంతికి ముందుగా బరిలోకి దిగి తేజ సజ్జా హనుమాన్ సినిమాతో భారీ ఘన విజయాన్ని అందుకున్నారు. ఈ సినిమా కోసం 8 గంటల పాటు రోప్పై నడుస్తూ పాత్రకు న్యాయం చేయడం కోసం ఎంతకైనా తెగిస్తున్నాడు. సినిమా కోసం ఏదైనా చేయగల అతి కొద్ది మంది నటులు ఒకరైన తేజ ఇక మున్ముందు కూడా భారీ ఘన విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నటుడు తేజ సజ్జా నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.